హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ కోడళ్ళందరూ ఇలా ఎందుకు ఉండరు. ఇక కథలోకి వెళ్దాం. సూరయ్య 80 సంవత్సరములు. అతని భార్య చనిపోయి 10 సంవత్సరములు అవుతుంది. అతనికి ముగ్గురు కొడుకులు. ఒక్కో కొడుకు దగ్గర ఒక్కో నెల జీవనం గడుపుతూ ఉంటూ ఉండేవాడు. ఆప్యాయంగా పలకరించేవారు లేక అల్లాడిపోతున్నాడు. తెల్లవారితే పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళాలి. కళ్ళద్దాలు పగిలిపోయాయి, బట్టలు బాగా పాడైపోయాయి. పిల్లలకు చెప్పి కొనిమ్మందాం అనుకుంటే వాళ్ళు ఎక్కడ తిడతారో అన్న భయం. కానీ పెద్ద కొడుకు దగ్గర పూర్తి స్వేచ్ఛగా ఉంటాను. ఈ నెల రోజులు హాయిగా గడిపేస్తా అనుకుంటూ బస్సు ఎక్కాడు. బస్సు దిగగానే పెద్ద కోడలు ఆటో తీసుకుని వచ్చింది. ఎంతో ఆప్యాయంగా బాగున్నారా మావయ్య అని, అదేంటి మావయ్య మీ కళ్ళద్దాలు పెట్టుకోలేదేంటి అని అడిగింది. బ్యాగ్లో ఉన్నాయి కదమ్మా అన్నాడు సూరయ్య. కానీ కోడలు పెట్టుకోమని చెప్పడంతో నిజం చెప్పలేక తప్పలేదు. కళ్ళద్దాలు పగిలిపోయాయి అని చెప్పగానే పెద్ద కోడలు కళ్ళల్లో కోపం చూసి తలదించుకున్నాడు. కోడలు ఇంటికి తీసుకెళ్లి భోజనం అయ్యాక సూరయ్యని తీసుకుని కళ్ళజోడు షాపుకు వెళ్ళి కళ్ళజోడు కొనిచ్చింది. ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో, అందుకే మావయ్య మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వడం నాకు ఇష్టం ఉండదు. కనీసం మీకు కళ్ళజోడు కొనిపెట్టే తీరిక కూడా మీ కొడుకుకి లేదా? ఆ బట్టలు ఎంతలా పాతబడిపోయాయో కూడా వారు చూసుకోరా అన్నది. అప్పుడు సూరయ్య, పోనీలే అమ్మా, ఎవరిని ఏమీ అనకు అన్నాడు. కోడలు, సరేలే మావయ్య, గట్టిగా పట్టుకోండి అని కోడలు ఎంతో ప్రేమగా అనగానే కూతురిలా చూసుకునే కోడలు దొరికినందుకు సూరయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంటికి వెళ్ళగానే సూరయ్య బ్యాగ్లో నుంచి బట్టలన్నీ తీసి, నిజం చెప్పండి మావయ్య, మీ బట్టలు మీరే ఉతుక్కుంటారు కదా అని అడిగింది. లేదులే అమ్మా, వాషింగ్ మిషన్లో ఉతుకుతారు అని అబద్ధం చెప్పి నిద్రపోదామని వెళ్ళి పడుకున్నాడు. ఇంతలో పెద్ద కోడలు వచ్చి సీరియస్గా మొహం పెట్టి చూసింది. సూరయ్య ఏం మాట్లాడలేక అలా చూస్తూ ఉండిపోయాడు. అది చూసి కోడలు టక్కున నవ్వేసింది. మీకు నా బాధ అర్థం కావట్లేదు మావయ్య, మిమ్మల్ని చూసుకోలేనంత బిజీగా ఉన్న వాళ్ళ ఇంటికి మీరు ఎందుకు వెళ్తానంటున్నారు? ఇక్కడ నేను మీ పెద్ద కొడుకు సరిగ్గా చూసుకోవడం లేదా చెప్పండి అంది. ఆ మాటలకి సూరయ్య వెక్కి వెక్కి ఏడుస్తూ, నన్ను పసిబిడ్డలా చూసుకునే నీ దగ్గరికి ఎప్పుడు వస్తానా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానమ్మా. మరుజన్మంటూ దేవుడు నాకు ఇస్తే ఆ జన్మలో నేను నీకు కూతురుగా పుట్టాలని ఉందమ్మా. నువ్వు నన్ను ప్రేమగా చూసుకునే ఈ నెల రోజులు మిగతా నెలలకు మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఆ ప్రేమ అంతా సరిపోతుంది అన్న సూరయ్యతో, మావయ్య గారు, నాకు చిన్నప్పుడే మా నాన్న చనిపోవటంతో నాన్న ప్రేమ చూడని నేను మీ ద్వారా నాన్న ప్రేమని పొందాను. అంతేకాదు, వృద్ధాప్యంలో పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సమానం. తల్లిదండ్రులనైనా అత్తమామలనైనా ఇప్పుడు మిమ్మల్ని ఎలా చూసుకున్నామో రేపు మా పిల్లలు పెద్దవాళ్ళయ్యాక మమ్మల్ని అలాగే చూసుకుంటారు కదా అన్నది. ఆ మాటలు విన్న సూరయ్యకు పెదాలపై నవ్వు వస్తుంది. అత్తమామలను గౌరవించే ప్రతి కోడలికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటాను అన్నాడు సూరయ్య. ఇంతటితో కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.